అందరికీ నమస్కారం. Welcome to Telugu world. రైతులు కష్టపడి పండించిన కూరగాయలు ఏవైతే ఉన్నాయో నేరుగా మార్కెట్లో అమ్ముకునే వెసులుబాటు లేక మధ్యవర్తులు అందించే అరకొర రేట్లకు తాము పండించిన కూరగాయలను అమ్ముకుంటూ ఉంటారు రైతులు. అయితే దీనివల్ల వాళ్ళు ఆశించిన స్థాయిలో లాభాలు రావు. ఎందుకంటే ఇక్కడ తక్కువకి కొనుక్కున్న ఈ మధ్యవర్తులు ఎవరైతే ఉన్నారో తర్వాత ఎక్కువకి అమ్ముకుంటారు. అలా దీనిపై దృష్టి పెట్టిన తెలంగాణ ప్రభుత్వం రైతులకు అండగా నిలవాలని నిర్ణయించుకుంది. రైతులకు దళారుల దోపిడీ నుంచి విముక్తి కల్పిస్తూ రైతులే తాము పండించిన కూరగాయలను నేరుగా అమ్ముకునే విధంగా రాష్ట్రంలోని అన్ని మండల కేంద్రాల్లో లోకల్ మార్కెట్లు ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకుంది. ఈ ప్రభుత్వ నిర్ణయంతో అటు రైతులకి అలాగే ఇటు వినియోగదారులకు కూడా లాభం చేకూరబోతోంది. ఇక రైతులకు సరైన గిట్టుబాటు ధరతో పాటు వినియోగదారులకు నాణ్యమైన తాజా కూరగాయలు కూడా వస్తాయి. సో ఇలా దీనిపై ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టింది. అండ్ తెలంగాణ వ్యాప్తంగా ప్రతి 50 కిలోమీటర్ల పరిధిలో ఉన్న ఒక మండల కేంద్రంలో లోకల్ మార్కెట్ను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం భావిస్తుందట. ఇక ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా సాగులో ఉన్న మొత్తం విస్తీర్ణలో కేవలం 11.91 లక్షల ఎకరాల్లో మాత్రమే ఈ ఉద్యానవనాల పంటల సాగు అనేది ఉంది. దీని ద్వారా ప్రతి సంవత్సరం 42.56 లక్షల టన్నుల ఉత్పత్తి అనేది దిగుబడి వస్తుంది. అయితే వచ్చిన దిగుబడిని కూడా సరైన సమయంలో అమ్ముకునే సదుపాయాలు లేక రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయితే రాష్ట్రంలో ఇప్పటికే 30కి పైగా రైతు బజార్లు ఉన్నాయి. అవి కేంద్ర ప్రధాన నగరాలు కూడా అండ్ పట్టణ కేంద్రాల్లో కూడా ఉన్నాయనుకోండి. అయితే గ్రామీణ ప్రాంతాల్లో పంటలు పండించే రైతులు అంత దూరం తమ ఉత్పత్తులను తీసుకెళ్లేందుకు అయ్యే రవాణా ఖర్చులు భరించలేక ఇక లోకల్గా ఉండే దళారులకు అరకొర ధరకి అమ్ముతూ ఉంటారు. సో వాళ్ళు పండించిన కూరగాయల్ని ఇలా దీన్ని దృష్టిలో ఉంచుకొని రైతుల సమస్యకు పరిష్కారాలను ఆలోచించాలని కొండా లక్ష్మణ్ ఉద్యాన వర్సిటీ నిపుణులను ప్రభుత్వం కోరగా క్షేత్రస్థాయిలో అధ్యయనం చేస్తున్న నిపుణులు ప్రభుత్వానికి పలు సూచనలు చేశారు. ఇక మండల కేంద్రాల్లో లోకల్ మార్కెట్లు ఏర్పాటు చేయడం ద్వారా వాళ్లే నేరుగా తాము పండించిన కూరగాయలను విక్రయించి ఆశించిన మేర లాభాలు పొందవచ్చు అని, దీనివల్ల వినియోగదారులకు సైతం తాజా కూరగాయలు అనేవి లభిస్తాయని చెప్పుకొస్తున్నారు నిపుణులు.